Dear students, welcome to Nag updates. AP EAPCET 2024కి సంబంధించి ఫలితాలు నిన్న విడుదలయ్యాయి. మొదట జూన్ 5, 6 తేదీల్లో ఫలితాలు విడుదలవుతున్నాయని భావించినప్పటికీ కొన్ని కారణాల వల్ల మనకు కొద్దిగా లేట్ అయ్యి మొత్తానికి జూన్ 11వ తేదీన రిలీజ్ అయ్యాయి. విజయవాడలో మంగళవారం ఉన్నత విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి శ్యామలారావు గారు AP EAPCET ఫలితాలను విడుదల చేశారు. ఇంజనీరింగ్ స్ట్రీమ్లో తీసుకుంటే గత ఏడాది కంటే 24,000 మంది ఎక్స్ట్రాగా మనకు క్వాలిఫై అయ్యారు. టాప్ 10లో 8 మంది ఏపీ విద్యార్థులుంటే ఇద్దరు తెలంగాణ చెందిన విద్యార్థులు ఉన్నారు ఇంజనీరింగ్ స్ట్రీమ్లో. మొత్తం మీద ఏపీ ఎప్సెట్కు 3,62,851 మంది దరఖాస్తు చేసుకున్నారు. అందులో ఇంజనీరింగ్ స్ట్రీమ్కు 2,74,213 మంది రిజిస్టర్ చేసుకున్నారు. అందులో 2,58,374 మంది పరీక్షకు హాజరయ్యారు. అందులో మనకు 1,95,092 మంది, అంటే 75.51% మంది అర్హత సాధించారు, అంటే మనకు క్వాలిఫై అయ్యారు. ఇక అగ్రికల్చర్లో తీసుకుంటే 88,638 మంది అప్లై చేసుకుంటే 80,766 మంది ఎగ్జామ్ రాశారు. అందులో 70,352 మంది క్వాలిఫై అయ్యారు. ఇక మనకు రెండిట్లో కూడా అబ్బాయిల హవానే కనిపించింది. ఇంజనీరింగ్ టాప్ 10లో మొత్తం అబ్బాయిలే ఉన్నారు. అగ్రికల్చర్ టాప్ 10లో 6 మంది అబ్బాయిలు, నలుగురు అమ్మాయిలు అయితే ఉన్నారు. అదేవిధంగా ఎవరైతే విద్యార్థులు కొంతమంది తెలంగాణలో ఎప్సెట్లో టాప్ 10లో ఉన్న విద్యార్థులు మనకు ఏపీ ఎప్సెట్లో కూడా ఉన్నారు. అదేవిధంగా జేఈ అడ్వాన్స్లో మూడవ ర్యాంకు సాధించిన గోస్పాద మండలం నెహ్రూ నగర్కి చెందిన భోగలపల్లి సందేశ్ తెలంగాణ ఎప్సెట్లో నాలుగవ ర్యాంకు, ఏపీ ఎప్సెట్లో మూడవ ర్యాంకు సాధించాడు. గత ఏడాది మాదిరిగానే ఇంజనీరింగ్కు ఎక్కువ మంది అబ్బాయిలు, అగ్రికల్చర్ వైపు ఎక్కువ మంది అమ్మాయిలు మొగ్గు చూపారు. వెబ్సైట్లో మనకు ర్యాంక్ కార్డులు కూడా అందుబాటులో ఉంచామని, తొందరలోనే కౌన్సిలింగ్ షెడ్యూల్ను ప్రకటిస్తామని చెప్పారు. వీలైనంత తొందరగా అడ్మిషన్లు జరిపి క్లాసెస్ స్టార్ట్ అయ్యేలాగా చూస్తామని చెప్పి చెబుతున్నారు. ఇక మనకు విద్యార్థులు కొంతమంది డౌట్ పడుతున్నారు, మనకు కేవలం ఎంసెట్ మార్కులే చూపిస్తున్నారు, మరి ఇంటర్ వెయిటేజ్ తీసుకున్నారా లేదా అని. ఇంటర్ వెయిటేజ్ తీసుకునే ర్యాంకులు ఇచ్చారు. మనకు ఒకసారి గమనిస్తే మే 16 నుంచి 23 వరకు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ద్వారా AP EAPCET పరీక్ష నిర్వహించారు.
AP EAPCET పూర్తయిన తర్వాత ప్రిలిమినరీకి అదేవిధంగా రెస్పాన్స్ షీట్లు విడుదల చేశారు. విద్యార్థుల నుంచి అబ్జెక్షన్స్ స్వీకరించారు. దానికోసము కీ అబ్జర్వేషన్ కమిటీని, వెరిఫికేషన్ కమిటీని నియమించారు. ఇందులో కేవలం 3 ప్రశ్నలకు మాత్రమే పూర్తి మార్కులు కేటాయించారు. అందుకని ఎక్కువ మంది విద్యార్థులకు మార్కులు పెరగడం అనేది జరగలేదు. ఎక్కువగా కేవలం పాయింట్లలో మాత్రమే పెరిగాయి, కొంతమందికి తగ్గాయి. ఒక 2 మార్కులు ప్లస్ మైనస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. మొత్తం మీద ఒక 3 మార్కులు పెరిగినట్టుగా చెప్తున్నారు. అంతేగాని మనము చెప్పినట్టు 5 మార్కులు 10 మార్కులు యాడ్ కావడం అనేది జరగలేదు. అదేవిధంగా ఏపీ EAPCETలో అర్హత సాధించిన వారందరికీ ఇంటర్ మార్కుల ఆధారంగా 25% వెయిటేజ్ ఇచ్చి ర్యాంకులు ఇచ్చామని చెప్పేసి చెప్పారు. సో ఇంకొకటి గమనిస్తే మనకు ఈసారి సీట్ల కంటే ఎక్కువ మంది క్వాలిఫై అయ్యారు. రాష్ట్రంలో ఇంజనీరింగ్ సీట్లు 1,60,000 మాత్రమే ఉన్నాయి. కానీ 1,95,000 మంది క్వాలిఫై అయ్యారు. అందులో బాలుర కంటే బాలికలే ఎక్కువ మంది ఉన్నారు. అంటే పర్సంటేజ్లో 1,48,696 మంది బాయ్స్ పరీక్ష రాస్తే 1,09,926 మంది క్వాలిఫై అయ్యారు. 1,09,678 మంది బాలికలు పరీక్ష రాస్తే 85,166 మంది క్వాలిఫై అయ్యారు. అంటే మనకు పాస్ పర్సంటేజ్లో అమ్మాయిలది ఎక్కువగా ఉంది. అదేవిధంగా మనకు టాప్ 10 ర్యాంక్స్ కూడా ఇచ్చాడు, మీరు చూడవచ్చు. మనకు ఇంజనీరింగ్ విభాగంలో టాపరు మాకినేని జిష్ణుసాయి 97 మార్కులతో, అదేవిధంగా అగ్రికల్చర్లో మనకు ఎల్లు శ్రీకాంత్ రెడ్డి 93.44 మార్కులతో టాప్ వచ్చారు. సో మనకు ఇది AP EAPCET ఫలితాల గురించి మనకు ఎలాంటి డౌట్ పడాల్సిన అవసరం లేదు. మీకు వచ్చిన EAPCET మార్కులు అదేవిధంగా ఇంటర్ మార్కులు రెండు కంబైన్ చేసిన తర్వాత మాత్రమే ర్యాంక్స్ ఇచ్చారు. So all the best you. Please like, share and subscribe my channel. Thank you.